మామ మీలో ఎంతమంది మన ఎలంకుదురులో జరిగిన శివరాత్రికి అయితే ఎంతమంది వచ్చారో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మామ. అక్కడ ఎంతమంది ఉన్నారో చూడండి మామ. అక్కడైతే ప్రతి ప్రభకాడ అయితే డీజే అయితే ప్లస్ మళ్ళీ తీన్మార్ కూడా ఉంది మామ. ప్రభకాడ పోలీసులు కానీ ఇక్కడైతే వస్తారంటే అసలు ఖాళీ అయితే లేదు మామ. అయినా కానీ మీకోసం వీడియో తీద్దామని ఇంకా ముందుకెళ్ళాం మామ. ముందుకెళ్ళిన ఇంకా అయితే అసలు అసలు ఖాళీ ఉంటలా. ఆ ప్రభ అయితే రెండు ప్రభలు దాటుకుని అయితే వస్తుంది మామ. ఇంకైతే ఇప్పుడు ఇంకో ప్రభ కాడ అయితే చూసుకోవచ్చు, లైటింగ్ మాత్రం ర్యాంప్ వేసింది మామ. ఇంకా డీజే కాడికి వెళ్ళగానే ఇంకా మొదలెట్టే మామ డ్యాన్స్. ఒకసారి మీరే చూడండి. ఇక్కడ నుంచి అయితే ముందుకైతే వెళ్ళాం మామ. ముందుకు వెళ్ళగానే ఏమైందంటే ఈ ప్రభలను లాక్కెళ్ళడానికి ఈ ఆవులే మామ. మొత్తం చాలా అంటే చాలా బరువు ఉంటుంది. ఈ ప్రభలను అయితే ఈ ఆవుతో మనుషుల్ని సపోర్ట్ తీసుకుని అయితే లాక్కెళ్తున్నాం మామ ప్రభను ఒకటిని. అలా లాక్కెళ్తే మేము ఇంకెదరికెళ్ళి కొలది ఖాళీ అయితే అస్సలు లేదు మామ. ఇంకా నైట్ టైం అయితే చూసుకోవచ్చు ఎలా కుదురు వెనకాల సూపర్ అంటే సూపర్ ఉంది మామ. ప్రతి ప్రభ కాడ అయితే డీజే పక్కా అంటే పక్కా ఉంటుంది మామ. నా వీడియోస్ ఇక్కడ వరకు చూసి ప్లీజ్ నచ్చితే ఒక లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేయండి మామ. ఉంటా మరి.